Tirupati నగరంలోని వీధి వ్యాపారుల నుండి అక్రమంగా వసూలు చేస్తున్న వారందరిపై క్రిమినల్ కేసులు పెట్టాలని సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి డిమాండ్ చేశారు. సోమవారం ఉదయం 11 గంటలకు Tirupati మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో వీధి వ్యాపారుల సమస్యల పరిష్కారం కోసం ఆంధ్రప్రదేశ్ వీధి విక్రయదారుల కార్మిక ఫెడరేషన్ ఏఐటియుసి అనుబంధ సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ ధర్నా కార్యక్రమానికి సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి, ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి కె రాధాకృష్ణ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అనంతరం వారు మాట్లాడుతూ Tirupati నగరంలో 5,000 మందికి పైగా వీధి వ్యాపారులు ఉన్నారని, వారందరినీ గుర్తించి వారికి గుర్తింపు కార్డులు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా అక్రమంగా వీధి వ్యాపారుల నుండి గేట్ పేరుతో వసూలు చేస్తున్న వారిపై క్రిమినల్ కేసులు పెట్టాలని అధికారులను కోరారు. ట్రాఫిక్, స్థానిక పోలీసులు పెట్టి కేసుల పేరుతో ప్రతి నెలా రాస్తున్న కేసులను వీధి వ్యాపారులకు మినహాయింపు కల్పించాలని విజ్ఞప్తి చేశారు. అనంతరం కమిషనర్ను కలిసి వినతి పత్రాన్ని అందించారు. కమిషనర్ ఈ విషయాలపై సానుకూలంగా స్పందించి వీధి వ్యాపారులకు న్యాయం జరిగేలా హామీ ఇచ్చారని తెలిపారు. ఈ ధర్నా కార్యక్రమంలో ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి, శ్రీరాములు, వీధి వ్యాపారుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి సిహెచ్ శివకుమార్, ఏఐటియుసి నగర అధ్యక్ష కార్యదర్శులు ఎన్డి రవి, కేవై రాజా, సిపిఐ నగర కార్యదర్శి జల్లా విశ్వనాథ్, వీధి వ్యాపారుల సంఘం నగర అధ్యక్ష కార్యదర్శులు శ్రీనివాసులు, బాలాజీ, సుధాకర్, సురేష్, బాలా, ఎల్కే నాయుడు, వెంకటేష్, మహేంద్ర, గోవిందస్వామి, వీధి వ్యాపారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
Tirupati పట్టణంలో పనిచేసేటువంటి స్ట్రీట్ వెండర్స్ ఎవరైతే ఉన్నారో వీధి వ్యాపారస్తులకు వాళ్ళపైన దాడులు నిర్వహిస్తూ ఉన్నారు. ఈవేళ గేటు పేరుతో Tirupati అంతా గంపలు పెట్టుకొని అమ్మేటువంటి వాళ్ళ దగ్గర కూడా గేటు 20 రూపాయల నుండి 30 రూపాయలు మున్సిపల్ అధికారులు వసూలు చేస్తూ ఉన్నారు. అది కాంట్రాక్ట్ ఇచ్చినారని చెప్పి చెప్తారు. అది కేవలం కాంట్రాక్టు ఉన్నటువంటి మన మార్కెట్ కొరకే పరిమితం అవుతుంది. అలా కాకుండా Tirupati అంతా కూడా వసూలు చేయడం జరుగుతూ ఉంది. ఈవేళ శ్రీనివాస కళ్యాణ మండపం దగ్గర వరకు కూడా వచ్చి వసూలు చేస్తూ ఉన్నారు. అది మానుకోవాలి. అదే పద్ధతిలో గుర్తింపు కార్డులు కూడా ఇవ్వాలి. గుర్తింపు కార్డులు చాలా వరకు లేవు. అనేకమైన సార్లు కమిషనర్ చెప్పాం. 2014లో సుప్రీంకోర్టు చట్టం ప్రకారంగా అంబర్ జోను, రెడ్ జోన్ అని చెప్పేసి అని జోన్లు ఏర్పాటు చేసి కార్పొరేషన్ సంబంధించినటువంటి ఎవరైతే స్ట్రీట్ వెండర్స్ ఉన్నారో వెండర్స్ నాయకుల్ని ఇక్కడ కమిషనర్ జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అది కూడా పూర్తిగా చేయలేదు. పిట్టి కేసులు పెడతా ఉన్నారు ఈవేళ పోలీసు వాళ్ళు. పిట్టి కేసులను కూడా పూర్తిగా రద్దు చేయాలి. ఈవేళ పిట్టి కేసులు పెట్టి రోజువారీ కోర్టు చుట్టూ తిప్పుకుంటా ఉన్నటువంటి విధానాన్ని మానుకోవాలని చెప్పేసి చెప్తా ఉన్నాం.
ఈరోజు Tirupati కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి చిరు వ్యాపారస్తుల సమస్యలపై ఇవాళ కార్పొరేషన్ అధికారులకి దృష్టికి తీసుకురావడానికి కార్యక్రమం చేపట్టాం.
నిలబడుకోండి. ఇవాళ మీరు శ్రీనివాసు ఉన్నారు, ఇద్దరు కూర్చోవాలి.
ముఖ్యంగా ఈ Tirupati పట్టణంలో చిన్న చిన్న వ్యాపారాలు చేసేటువంటి దాదాపు 20,000 మంది చిరు వ్యాపారస్తులు ఉన్నారు. ఇవాళ సమస్యలపైన అనేక దఫాలు మున్సిపల్ ఆఫీసుల చుట్టూ తిరిగినా ఏ సమస్య పరిష్కారం కావట్లా. ఎవరికి కూడా ఐడి కార్డు లేదు. గేట్ వసూలు పేరుతో వేలాది రూపాయలు గేట్ వసూలు పేరుతో దోపిడీ చేస్తున్నారు. ఇంకో పక్కన కేసులు, పిట్టి కేసుల పేరుతో పోలీసులు వారు ఒక పక్క దాడి చేస్తున్నారు. ఇంకో పక్కన చిరు వ్యాపారం చేసుకుని టిఫిన్ బండ్లు పెట్టుకునేటువంటి ఏరియా సైడ్గా రౌడీ మొక్కలు కుమ్మై ఇవాళ చిన్న చిన్న వ్యాపారస్తులు ఇక్కడ దందా వసూలు చేస్తూ రోజుకి 1000 రూపాయల నుంచి 500 వసూలు చేస్తూ రోజు కప్పం కట్టే పద్ధతిలో ఇవాళ Tirupati పట్టణంలో వ్యవహరిస్తున్నారు. కావున ఈ Tirupati కార్పొరేషన్ గారు దానిపై దృష్టి పెట్టాలా, వ్యాపారస్తుల సమస్యలపై ఇమీడియట్లీ పరిష్కారం దిశగా ఆలోచన చేయాలా.